కేంద్రంలో బీజేపీ అనుసరిస్తున్న నిరంకుశ పాలనా విధానాలకు అనుగుణంగా దేశ ప్రజలు అలాగే రాష్ట్రంలో బీజేపీ పార్టీకి రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పాలని బుధవారం చందుర్తి మండల కేంద్రంలో చేపట్టిన జై బాబు జై భీం జై సంవిధాన్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అఖిల భారత కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ, అధ్యక్షులు థాకరే ఆలోచన విధానాలు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రథసారథి మహేష్ గౌడ్, ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ఆదేశానుసారం చందుర్తి మండల కేంద్రంలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో భాగంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కులమత విభేదాలను సృష్టిస్తూ 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చే ధోరణిలో బీజేపీ అనుసరిస్తున్న విధానాలను ప్రజలకు తెలియజేస్తూ రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే కార్యక్రమాన్ని ఈ సందర్భంగా అన్నారు. దేశంలో బీజేపీ ప్రభుత్వము విభజించు పాలించు.
ఆలోచన భావ ప్రకటనను అంతస్తుల్లోనూ
ఇట్టి రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రకు జిల్లా కోఆర్డినేటర్ పెద్దలు సంగీతం శ్రీనివాస్ గారు, మండల పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి గారు, మాజీ జడ్పీటీసీ సోదరుడు నాగం కుమార్ గారు, అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మరి BC cell, SC cell, AMC market committee డైరెక్టర్లు, ఫ్యాక్స్ డైరెక్టర్లు అందరూ కూడా పాల్గొని మరి ఈ కార్యక్రమంలో ఈ మూడు నినాదాల్ని ప్రజలకు తెలియజేసి ప్రజలను చైతన్యపరుస్తూ మరి రాజ్యాంగం ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉంది. కేంద్రంలో పరిపాలిస్తున్నటువంటి బీజేపీ పార్టీ మరి 400 సీట్లు కనుక వస్తే రాజ్యాంగాన్ని మేము మారుస్తాం అనేటువంటి నినాదంతో వారు ముందుకొచ్చినప్పుడు పెద్దలు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా మరి పాదయాత్ర చేసి ఈ రాజ్యాంగం పేదవాడి గుండె, మరి పేదవాడి హక్కులు కూడా ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి రాజ్యాంగాన్ని ఎట్లయినా మనం పరిరక్షించుకోవాలన్నటువంటి నినాదంతో తీసుకున్నటువంటి కార్యక్రమం. దీన్ని మరి మన అందరం కూడా అర్థం చేసుకొని భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ వెంట ఉండి ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ.
400 సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తాం అనేటువంటి నినాదంతో ఇలా బీజేపీ రాజ్యాంగాన్ని ఉప్పుపాతరేసేటువంటి కార్యక్రమం చేస్తున్నది. అలా ఆ పరిస్థితిలో జై బాపు అనేటువంటి నినాదంతో ఈ యొక్క భారతదేశంలో శాంతి అహింసతో స్వాతంత్రోద్యమాన్ని సాధించినటువంటి గాంధీ గారి ఆలోచన విధానంలో, అలాగే ఈ యొక్క భారతదేశానికి దిశానిర్దేశ ఇచ్చినటువంటి అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంతో ఈ రాజ్యాంగాన్ని పరిరక్షిస్తూ ఈ కేంద్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఏవైతే ప్రజా వ్యతిరేక మతపరంగా గాను కులపరంగాని ఈ ప్రాంతాలలో వర్గీకరణ చేసుకుంటూ ఇష్టారాజ్యంగా వెళ్తున్నటువంటి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి ప్రజలందరూ కూడా చైతన్యవంతులై కేంద్ర ప్రభుత్వం యొక్క చేస్తున్నటువంటి కార్యక్రమాలను పరిశీలిస్తూ ఈ బీజేపీకి హటావ్, దేశ్కు బచావ్ అనేటువంటి నినాదంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే 10 సంవత్సరాల బీఆర్ఎస్ కోటలను బద్దలు కొట్టి ఈ రోజు 16 నెలలైతుంది. మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏవైతే కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు, మైనారిటీలకు ఇచ్చినటువంటి ఏవైతే హామీలను అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఇవాళ కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవాళ ఎవరు చెప్పకుండానే 42% ఇవాళ అసెంబ్లీలో రాజ్యాంగం ఏదైతే భారత రాజ్యాంగ దాని ప్రకారం ఇలా బీసీలకు 42% అసెంబ్లీలో ఆమోదించినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అలాగే ఇలా ఎస్సీ వర్గీకరణ కూడా ఆమోదం చెంది ఇలా భారత రాజ్యాంగం ఏదైతున్నదో మీరు కేంద్రంలో మీరు దమ్ముంటే వెంటనే ఈ బీసీ ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పి ఒక నినాదంతో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ విధంగా ఏవైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే మహిళలకు ఆసరా పింఛన్లు కానీ, అలాగే 200 బియ్యం సన్న బియ్యం బడుగు బలహీన వర్గాలకు ఖచ్చితంగా సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తానం ఇవ్వడం జరిగింది. అలాగే బడుగు బలహీన వర్గాలకు రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం ఇస్తామని చెప్పి ఈ 1వ తారీఖు నాడు మాట నిలబెట్టుకుని ఇవ్వడం జరిగింది. రైతు బందే గాని, 2 లక్షల రుణమాఫీ గాని, ఇలా ఎంఎస్పీ మినిమం సపోర్ట్ ప్రైస్ ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రాలు గాని, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా రైతన్నకు, గీతన్నకు, నేతన్నకు అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతే ధ్యేయంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని దీవించి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను మీరు దృష్టిలో పెట్టుకుని మళ్లీ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా శుభ.